ఒరే నిన్ను కొట్టకుండా బ్యాన్ చేపిల్లరా. నీకు వచ్చేసరికి సిటీ ఏమని చెప్పుతున్నాడు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో M.రామసుబ్బారెడ్డి గారు, T.హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. ఆ తదుపరి 12వ జతమైనటువంటి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో M.రమేష్ బాబు యాదవ్ గారు, కన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాలి. శివ, ఓ శివ. చూసే బుడ్డ కానీ చాలా గట్టివి. ఆహా, M.రామసుబ్బారెడ్డి గారు, T.హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న ఆర్ఆర్ బుల్స్ వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహా! ఏయ్! ఆ తదుపరి 12వ నంబర్ వారు రావాలి. ఆహా! కేక! ఆహాహా! ఏయ్! ఆ! ఏయ్! ఐలప్పైల, ఆహా! తొక్కు!
ఆహా, రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. M.రామసుబ్బారెడ్డి గారు, T.హుసేనాపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేక! యాపర్ల కులశేఖర్ రెడ్డి గారు, కాచేపల్లి వారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి 1000 రూపాయలు. డోజరు పొడిసామి అవును. యాపర్ల కులశేఖర్ రెడ్డి గారు, కాచేపల్లి వారు 1000 రూపాయలు అన్నదానానికి. నువ్వు మళ్ళీ అన్నదానానికి అది కన్సలేషన్ కనుక్కున్నావు. లేదు, నేను ఆలోచన కూడా చేయట్లేదు. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి కూడా 35 సెకండ్లు ముందున్నాయి.
ఆహాహాహాహా! ఏయ్! కేక! ఆ! ఏయ్! కేవో కేక! హాహాహాహా! ఏమిరా వారే పిస పిస చేస్తున్నావు, నీకింకా సమజ్ కాలే. నేనెవ్వనయ్యా మాట ఇననని. ఆహా! ఏయ్! కేవో కేక! ఆహా! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. M.రామసుబ్బారెడ్డి గారు, T.హుసేనాపురం గ్రామం, బేతంచర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ జతగా చూసే గుడ్డగా ఉన్నాయి. గుంటూరు మిరపకాయల కన్నా ఘాటు ఎక్కువ ఉంటాయి. Gannevaripalli colony, Tadipatri town.
కేకలేయాలా జనాల్లో, స్పందన రావాలా? ఏ నాటుసారే దెబ్బరండి దెబ్బ. గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి జనాల్లో విజిల్లో. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో ఆర్ఆర్ బుల్స్ టి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత మూడవ స్థానంలో ఉన్నాయి. ఇంకా ఎవరైనా అన్నం తినని వారు ఉంటే ఆంజనేయ స్వామి దేవస్థానం పక్కలోనే భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ కూడా యొక్క అభయాంజనేయ స్వామి మహాప్రసాదంగా భావించి అందరూ కూడా భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దోశెట్టి బాలు గారు రజాపురం వారు ఈ కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి 5,000 రూపాయలు బహుకరిస్తున్నారు. వారి కార్యక్రమానికి రావడం జరిగింది. వారు లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం, సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దోశెట్టి బాలు గారు డివిఆర్ మెమోరియల్స్ వారి వీరాభిమాని అంట ఆయన. పచ్చబొట్టు వేస్తున్నాడంట డివిఆర్. డివిఆర్ ఎద్దుదే, డివిఆర్ ఎద్దుదే. ఆహా. ఏ నేను చెప్పవద్దు, నేను బ్యాన్ చేయమంటున్నాడు ముసలాయన.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా, కేకలేలా జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలే. శనగబెల్ల పాయసం తాగినారా లేదా? కేక, కేక బార్డర్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టే, లైన్ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ఏంద్ర కముజులు పట్టేటోళ్ళు అరిచినట్లుంది నీది, చూపు చూపు చూపని. రాజు అబ్బా, ఆహా, ఆహా, ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న టి రోహన్ బాబు గారి జతతో సమానంగా ఉన్నాయి. 12వ జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాలి. ఆహా, ఎక్క చిలకలూరుపేట చిలక నడిచినట్టుంది తెల్లది. చిలకలూరుపేట చింతామణిలో చిత్ర నాటకం అన్నట్టే, కానీ మోసేదంతా బయలు. ఇది బొమ్మ.
హిటాచి ఓనర్ సత్యనారాయణ రెడ్డి గారు మరియు వాళ్ళ బావ రైల్వే కాంట్రాక్టర్ గారు కూడా వచ్చినారు. వారు కూడా లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న, సాదరంగా ఆహ్వానిస్తున్నా. ఆహా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. M. రామసుబ్బారెడ్డి గారు T.హుసేనాపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! బసవా! బాహుబలి! మహిష్మతి! బల్లాల దేవా! కాలకేయ! కట్టప్ప పోయినాడు రాజధాని అల్లూరు మాసారి.
కేక, కేక. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగాల. అన్నయ్య పోతాను టైం అంతా. సమయం 5 నిమిషాలు. ఆహా! అబ్బో, 20 నిమిషంలో 100 చెప్తున్నావురా రాజు. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చినా ఆపలేడు. మీకు సమయం 4 నిమిషాలు. ఆహా! నూకబడలా 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 21 నిమిషము 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో 104 అడుగులు లాగితే ఐదో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 31 అడుగులు లాగితే నాలుగో స్థానంలో, అటు చివరికి తిరిగి 169 అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. సమయము 3 నిమిషాలు ఉన్నది. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. అబ్బా, సీమ టపాకాయలు పగులుతున్నాయినా ఏమి రావాలి, పిస పిస చేస్తున్నావు, నీకింకా సమస్కాలే. నేనెవ్వనయ్యా మాట ఇననని 2 నిమిషాలు ఉన్నది. 200 నొక్కితే గానీ స్పీడు. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి 31 అడుగు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయా? తొక్కినాడు పొంగ. ఎక్సలేటర్ మీద కాలు వేసుకుని రైజ్ మొత్తం పట్టినాడు వాడుగా. వర్రే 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 వర్రే, ఇప్పుడే పప్పులో కాలు ఎత్తనాడు. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 24 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో 31 అడుగు లాగితే నాలుగో స్థానంలో, 169 అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు, 31 అడుగు లాగాల రాజు, 20 సెకండ్లు.
10 సెకండ్లు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో M.రామసుబ్బారెడ్డి గారు, T.హుసేనాపురం గ్రామం, బేతంచర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3357 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఇంతవరకు మొదటి స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత 3915 అడుగుల 8 ఇంచులు లాగి మొదటి స్థానం.